Audio Jungle. Audio Jungle.
Wanaparthy జిల్లా అమరచింత మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన 3 వ్యవసాయ బిల్లులను వెంటనే రద్దు చేయాలని అమరచింత మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ప్రదర్శన అనంతరం తహసీల్దారుకు వినతి పత్రం అందించారు. తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిఐటియు, డివైఎఫ్ఐ, కేవీపీఎస్ ఆధ్వర్యంలో అమరచింత మండల కేంద్రంలో గురువారం నాడు కేంద్ర ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఆంధ్రా బ్యాంక్ నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ అజయ్, రైతు సంఘం జిల్లా అధ్యక్షుడు జిఎస్ గోపి, సిఐటియు జిల్లా సహాయ కార్యదర్శి ఆర్ఎన్ రమేష్, కేవీపీఎస్ జిల్లా ఉపాధ్యక్షుడు ఎస్సి శ్యాంసుందర్, డివైఎఫ్ఐ జిల్లా కో కన్వీనర్ టి రాఘవేంద్రలు మాట్లాడుతూ గత 8 రోజులుగా ఢిల్లీలో రైతులు పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంటే కేంద్ర ప్రభుత్వం వాటర్ క్యాన్లు, లాఠీ చార్జీలతో బలప్రయోగం చేసి దేశానికి అన్నం పెట్టే రైతులపై క్రూరంగా వ్యవహరించడం సరికాదని విమర్శించారు. స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు పండించిన పంటకు 50% అదనంగా వచ్చే విధంగా గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు. ఇటీవల వర్షాలకు పంట నష్టపోయిన రైతులకు నష్టపరిహారం వెంటనే చెల్లించాలని కోరారు. కార్పొరేటర్లకు వ్యవసాయాన్ని తాకట్టు పెట్టే వ్యవసాయ బిల్లును వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మిక సంఘం జిల్లా అధ్యక్షుడు ఏ బుచ్చన్న, ఆర్ఎన్ నాగరాజు, రవిప్రకాష్, షేక్ పాషా, కాకి శ్రీనివాసులు, కుక్కలి కృష్ణయ్య, హరీష్, ఆరిఫ్, ప్రశాంత్, కాంతారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
రైతులపై జరిగిన బాష్పవాయు లాఠీ చార్జీని ఖండించండి. నరేంద్ర మోడీ రైతు వ్యతిరేక సర్కారు డౌన్. బీజేపీ వైఖరి డౌన్.
ఇవ్వాలి దేశంలో రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి.
ఇవ్వాలి, రైతులకు గిట్టుబాటు ధర ఇవ్వాలి. పరిష్కరించి ఖండించండి. ఢిల్లీలో జరుగుతున్న రైతుపై లాఠీ చార్జీని ఖండించండి.
వికలాంగుల ఐక్యవేదిక తదితర ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అమరచింత ఆంధ్ర బ్యాంకు నుండి ఎంఆర్ఓ ఆఫీస్ దాకా ర్యాలీగా నిర్వహించి ఇక్కడ నిరసన కార్యక్రమం తెలియజేస్తా ఉన్నాం. ఈ నిరసన కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఈరోజు దేశంలో రైతుల నడ్డి విరిచేటువంటి మూడు వ్యతిరేక చట్టాల్ని కేంద్ర ప్రభుత్వమైనటువంటి బీజేపీ ప్రభుత్వం పార్లమెంట్ లో ఆమోదం తెలిపింది. కాబట్టి రైతులకు నష్టం చేసే ఈ చట్టాలను వెంటనే రద్దు చేయాలని చెప్పి ఈరోజు పంజాబ్, హర్యానా, ఉత్తరప్రదేశ్ అయినటువంటి ఢిల్లీకి దగ్గరలో ఉన్నటువంటి రాష్ట్రాల రైతులందరూ కూడా ఢిల్లీలో నిరసన చేపడితే ఈరోజు ఈ ప్రభుత్వం రైతుల పైన దాడి చేస్తూ, లాఠీ చార్జ్ చేస్తూ, బాష్ప వాయువుని ప్రయోగిస్తూ ఈరోజు రైతు ఉద్యమాన్ని అణచివేయాలని చూస్తుంది. కాబట్టి ఆ ఉద్యమానికే ఆ యొక్క మూడు రాష్ట్రాలే కాదు, దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో అన్ని ప్రజా సంఘాలు కానీ రైతులకు కానీ అందరూ కూడా తోడ్పాటు ఉంటారు, వాళ్ళకు వెన్నుతన్ను ఉంటారని తెలియ.